హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Super Suma Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. నేను ఈ వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే దర్శిత్కి కొంచెం కఫం మూలన చాలా సీరియస్ అయింది, అది చూపించడానికి ట్రై చేస్తున్నా. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ పసుపు తీసుకొని కొంచెం ఆయన్ని కక్కిస్తా అన్నమాట. సో కక్కిస్తే ఏంటంటే ఆ కఫం అనేది తెమ్డ అంటాం మేము, అదనేది బయటకు వస్తుంది, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది మా ఫ్రెండ్ భార్గవి చెప్పింది అన్నమాట. సో నాకైతే చాలా చాలా యూజ్ఫుల్ అయింది. తనని సీరియస్ అయ్యి ఆ డాక్టర్ దగ్గర అడ్మిట్ చేయాల్సి వస్తుందని చెప్పాడు. కాకపోతే నేను ఇవన్నీ అడ్మిట్ చేయకన్నా ముందు ఇవన్నీ ఒక 1 వీక్ ఫుల్ డైలీ చేశాను అన్నమాట. ఇప్పుడు మీకు చూపించే రొటీన్స్ అన్నీ డైలీ చేశాను. సో దాని మూలాన దర్శిత్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వకుండా చాలా సేఫ్గా ఇంట్లో ఉన్నామన్నమాట. సో దానికోసము బ్లడ్ టెస్టులు, చెస్ట్ ఎక్స్రే అన్ని టెస్టులు చేయించాము. సో కంపల్సరీ జాయిన్ చేయాల్సి వస్తుందని చెప్పారు. నాకైతే మెడిసిన్ అంతా ఇవ్వలేదు, కానీ నెబులైజర్ యూజ్ చేయమని చెప్పారు. కొన్ని నెబులైజర్ అంతా బాగా యూజ్ చేసినా కూడా ప్రాబ్లమాటికే కాబట్టి ఎప్పుడో ఒకసారి యూజ్ చేసి ఇవి మాత్రం రొటీన్గా చేసుకున్నా. ఇవి నాకు చాలా యూజ్ఫుల్ అయినాయి అన్నమాట. సో అది దాని మూలాన ఫుల్ ఫీవర్ వచ్చింది దర్శిత్కి, అట్లా ఉండే అన్నమాట. నెక్స్ట్ నేను కోకోనట్ ఆయిల్ ఇంకా కర్పూరము హీట్ చేసి ఆయిల్ని ఒళ్ళంతా చాలా మసాజ్ చేస్తూ డైలీ మసాజ్ పడుకునే ముందు అప్లై చేసేదాన్ని. చాలా చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది డే బై డే. ఇంకా నేను మెడిసిన్ అయితే యూజ్ చేయలేదు, యాంటీబయాటిక్, కుప్రిలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే యూజ్ చేయలేదు. డాక్టర్ ఏమి అంటే I mean ఉట్టి నెబులైజర్ యూజ్ చేయండి అని చెప్పాడు. సో నేనైతే ఏం యూజ్ చేయకుండా ఇవైతే అప్లై చేసిన. ఇది ఓన్లీ నా ఎక్స్పీరియన్స్, నాకైతే చాలా యూజ్ఫుల్ అయింది. ఇంకా మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టు నేను ఇక్కడ చూపిస్తున్నాను అన్నమాట. సో బాడీ ఎంత మంచిగా మనం స్నానం చేయించేటప్పుడు ఆయిల్ పెట్టి ఎలా మసాజ్ చేస్తామో అలా చేశాను అన్నమాట, డైలీ చేసేదాన్ని. సో దాని నుంచి అయితే చాలా ఇదైపోయింది. సో ఈ కఫం ఉండడం మూలాన ఒకేసారి ఫీవరు ఆడుకుంటూ ఆడుకుంటూనే ఈవినింగ్ టైంలో 103.7 వచ్చిందన్నమాట. మార్నింగ్ కొంచెం అంటే ఆఫ్టర్నూన్ కొంచెం ఉండే, నేను దానికోసం మెడిసిన్ వేసేసి నార్మల్గా ఉన్నా. ఇంకా ఫుల్ ఫీవరు, జలుబు, కఫం, దగ్గుడు అవన్నీ వచ్చేసినాయి. సో నాకు ఇంకా నేను అంటే తడిబట్ట పెడితే ఇంకా జలుబు వస్తుందేమోనని ఉన్నా.
చాలా ఒకేసారి సడన్గా ఫీవర్ వచ్చి ఎట్లాగో చేసేసింది అనమాట. ఇట్లా ఇట్లా వణుకుతూ షివర్ అవుతూ ఇంకా వెంటనే మాకు పక్కనే రెయిన్బో ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళాము. సో అట్లా మీరైతే చేయకండి. వెళ్ళగానే ఆమె ఫస్ట్ I fever అని చెప్పేసి కాటన్లో వాటర్ పెట్టేసి మొత్తం బాడీ అంతా తుడిచేసింది. నేను ఇంకా ఫుల్ ఫీవర్ ఉంటుందేమోనని ఇంట్లో అది చేయకుండానే డైరెక్ట్ తీసుకెళ్ళాను అన్నమాట. మీరు ఎవ్వరు అట్లా చేయకండి, ఎందుకంటే ఇంకా I fever ఎక్కువైపోయి ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఈ పిల్లల్లో. కాబట్టి మీ వెట్ క్లాత్ తడిబట్ట పెట్టి మాత్రం బాడీ అంతా తుడిచేయండి. సో నాలాగా అట్లా ఆలోచించకుండా ఫస్ట్ ఇంట్లో అదైతే చేసి తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనకు అపాయింట్మెంట్ దొరికి అది అయ్యే వరకు కొంచెం లేట్ అవుతుండొచ్చు హాస్పిటల్కి వెళ్ళి. నాకైతే పక్కనే రెయిన్బో ఉంటుంది కాబట్టి నేను టక్కీమని తీసుకెళ్ళాను. సో ఇట్లా డైలీ మసాజ్ చేసేదాన్ని. ఇవన్నీ నేను ఇంకా మా ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని అడిగి చేశాను అన్నమాట. నిజంగా చాలా యూస్ఫుల్ అయింది. ఎవరైతే నాకు ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద thanks అండి. ఎందుకంటే ఇదంతా పెద్ద నాకు ఒక అంటే I mean చిన్న పిల్లోడిని ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం అనేది మనకి చాలా యాజ్ ఏ మదర్గా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తట్టుకోలేకపోయినా అన్నమాట. సో అట్లా నాకైతే గాడ్ గ్రేస్ హాస్పిటల్లో అడ్మిట్ చేయకుండా ఇద్దరు డాక్టర్స్ దగ్గరికి అయితే ఇద్దరు అట్లాగే అన్నారు. సో ఫస్ట్ ఒక 3 డేస్ తర్వాత చూద్దామని అన్నారు. 3 డేస్కు నేను ఇవి అప్లై చేశాను. నెబులైజర్ అప్పుడప్పుడు యూజ్ చేసిన, అంటే వాళ్ళు డైలీ ట్వైస్ పెట్టమంటే నేను ఒక్కసారి పెట్టాను అన్నమాట. సో అట్లా నెబులైజర్ చాలా తక్కువ యూజ్ చేసి ఇవి మాత్రం రెగ్యులర్గా యూజ్ చేశాను. సో ఇది అప్లై చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనము బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గులను మనం హీట్ చేసి నిప్పులాగా చేసేసుకొని మంచిగా అవి రెడ్గా అయిన తర్వాత వాటిని తీసుకొని మనము చెయ్యి పెట్టేసి తనకు కొంచెం హీట్ ఇక్కడ బాడీ కఫం అనేది కరిగిపోయేట్టు ఉండడానికి చెయ్యి ఇట్లా పెట్టుకొని ఆ హీట్ ఆయన బాడీకి తగిలిస్తే అది అనేది కరిగిపోయి ఇట్లా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. సో అట్లా చేసేదాన్ని బాగా. అట్లా దర్శిత్కి అయితే ఇది చాలా యూజ్ అయింది నిజంగా. నేను జలుబు ఎట్లా వస్తుందో తెలియట్లేదు కానీ నాకు వస్తే చాలా సివియర్గా వస్తున్నాయి అన్నీ.
మమ్మీ నేను చెప్తా.
103 ఫీవర్, 104 ఫీవర్ వస్తుందన్నమాట. సో అదైతే చాలా నాకు ఇది యూస్ఫుల్ అయింది. ఒకేసారి ఇంకా సిక్ అయిపోతే ఒక 1 వీక్ 10 డేస్ అయిపోయి కొంచెం వెయిట్ కూడా తగ్గేటోడు. అసలే కొంచెం స్లోగా ఉన్నాడు అని అంటే ఇంకా వెయిట్ తగ్గిపోతుండే. సో అందుకని నేను ఇంకా రెగ్యులర్గా ఇవి రాకుండా ఉండడానికి వీక్లీ వన్స్ అయితే వామ కూడా తాగిపిస్తున్నా, అది ఇందులో చూపించలేదు. సో ఇట్లా వేడి పెట్టడం మూలాన ఆ కఫం అనేది కరిగిపోయి నాకైతే మంచి రిజల్ట్, చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది నిజంగా. సో ఇలా అయితే నాకు చాలా యూజ్ఫుల్ అయింది ఇది. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే Vicks VapoRub, baby Vicks VapoRub ఉంటుంది కదా, అది కూడా నాకు చాలా యూజ్ అయింది. అది తమలపాకును, అది కూడా ఇందులో చూపిస్తాను, మీరు చూడండి. దర్శితికి ఒకటి కాదు రెండు కాదు, ఏవంటే అవి అన్నీ నాకు తెలిసిన చిట్కాలన్నీ నిజంగా యూజ్ చేశాను మెడిసిన్ వాడకుండా.
అవును ఫ్రెండ్.
సో అది
అవును.
ఇది ఓన్లీ నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో జస్వికాకు కూడా నేను ఇట్లాగే చేశాను. సో అది సంగతి.
మొన్న ఆ రోజు అయితే నాకు చాలా ఫీవర్ వచ్చింది, కక్కు కూడా వచ్చింది మొన్న. తర్వాత మా తమ్ముడితో ఆపించుకుంటుంటే దొంగ పోలీస్ ఆడుకున్నాము. మమ్మీ
ఇక్కడ ఏం చేస్తున్నామంటే తమలపాకులు తీసుకున్నా, కొంచెం మంచిగా ఫ్రెష్ తమలపాకులు తీసుకొని వాటికి విక్స్ వేపోరబ్ అప్లై చేస్తున్నాను అన్నమాట. నీట్గా యూనిఫామ్గా వచ్చేటట్టుగా విక్స్ వేపోరబ్ అప్లై చేసి, విక్స్ వేపోరబ్ అప్లై చేసి వాటిని ప్యాన్ మీద కొంచెం లైట్ అంటే సిమ్లో పెట్టేసి కొంచెం హీట్ తగిలేట్టుగా ఆకులను ప్యాన్ మీద పెట్టేసిన అన్నమాట. ఆ హీట్ ఆకులకు తగిలి దాంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విక్స్ వేపోరబ్ది ఇంకా తమలపాకుది ఇది మొత్తం ఏంటంటే మన బాడీ మీద అప్లై చేస్తే చాలా ఈ జలుబు కఫం అనేది చాలా కరిగిపోతుంది. సో అది కొంచెం హీట్ అయిన తర్వాత వాటర్ ఫామ్ అవుతుంది చూడండి. అది అయిన తర్వాత తీసేసుకొని, మరీ హీట్ ఉన్నప్పుడు పెట్టకూడదండి, కొంచెం వామ్గా ఉన్నప్పుడు మనము బయట చెస్ట్ మీద వెనకాల వీపులో తల మీద 3 పెట్టేదాన్ని. డైలీ 1 వీక్ ఇట్లాగే చేశాను అన్నమాట. ఇదైతే మంచి బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది నాకు, చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇది చూడండి ఎలా అప్లై చేసుకుంటున్నాడు. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా అది మొత్తం ఇట్లా క్యాప్ని అయితే క్యాప్ పెట్టేస్తాను నేను. క్యాప్ పెట్టేసి వీపులో వెనకాల కూడా ఇట్లాగే పెట్టేస్తాను అన్నమాట. డైలీ ఎప్పుడు నాకు ఈ కోల్డ్ కఫ్, కోల్డ్ వచ్చినా దగ్గు వచ్చినా ఇంకా ఈ కొంచెం బాగాలేకున్నా ఇట్లా పెట్టేస్తే నాకైతే మంచి రిజల్ట్ వస్తుంది అబ్బా నిజంగా. ఇంకా ఇట్లా నెబులైజర్ ఎప్పుడన్నా అంటే ఎప్పుడన్నా ఒక్కసారి యూజ్ చేసేదాన్ని ఇంట్లో. ఇంకొకటి ఏంటంటే ఆస్పిరేటర్, ఈ ముక్కులు క్లీన్ చేయడం అనేది కూడా మంచిగా యూజ్ అవుతుందండి.
ఆస్పిరేటర్ అయితే మనము స్నానం చేయించేటప్పుడు ముక్కులో నుంచి ఒక్కొక్కసారి మంచిగా రావచ్చు, రాకపోవచ్చు. సో ఆస్పిరేటర్ యూజ్ చేస్తే మాత్రం మంచిగా క్లియర్ అవుతాయి ఇవి. నేనైతే యూజ్ చేస్తా ఆస్పిరేటరు. కాకపోతే ఈ మధ్య పిల్లలకు ఊరికే జలుబు వస్తుంది, అది ఏం చేయాలో తెలియట్లేదు. అందుకే నేను వీక్లీ వన్స్ అయితే వామ నానబెట్టి ఆ వామ వాటర్ అయితే తాగిస్తున్నా, ఇద్దరికి తాగిస్తున్నా. సో పిల్లలకి ఏమన్నా అయితే అసలు మనకు మనసునే పట్టదు, అసలు ఏం చేయాలో అర్థం కాదు, అది తోచదు, ఆ డే అనేది అవ్వదు అసలు. సో ఎప్పుడు వాళ్ళ గురించి ఆ థాట్ ఉంటుంది. సో ఇక ఆస్పిరేటర్ అస్సలు పెట్టనివ్వడు దర్శిత్ ముక్కులు క్లియర్ చేయడానికి. సో అది సంగతి. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అంటే, మీరు ఇంకా ఇవి కాకుండా వేరే ఎవరైనా వేరే ఏం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో comment. Okay, thank you so much for watching my video. Please subscribe.